మాట పలుకు తెలియనిది, మాటున ఉండే మూగమది, కమ్మని తలపుల కావ్యమయే కవితలు రాసే మౌనమది. రాగల రోజుల ఊహలకి స్వాగతమిచ్చే రాగమది, శృతిలయలెరుగని ఊపిరికి స్వరములు కూర్చే గానమది. ఋతువుల రంగులు మార్చేది, కల్పన కలిగిన మది భావం, బతుకును పాటగా మలిచేది, మనసున కదిలిన మృదునాదం, కలవని దిక్కును కలిపేది, నింగిని నేలకు దింపేది, తనే కదా వారధి, క్షణాలకే సారథి మనస్సనేది. అహో ఒక మనసుకు నేడే పుట్టినరోజు. అహో తన పల్లవి పాడే చల్లని రోజు.